శ్రీరామచంద్రమూర్తికి, లక్ష్మణుకి, సీతమ్మకు, ఆంజనేయులకు, దేవతలందరికీ ఇందురా గణనాయకానికి వందనం ఇదిగో దేవ, వందనం ఇదిగో దేవ. సుందరంగుడని పాదములకు ముందుగానే వందనము వందముగా చేతుమయ్య. ఇందురా గణనాయకానికి వందనం ఇదిగో దేవ. వాసిగా కాకినాడ వాసుడైన దేవ, దోషి ఎడ్ల వెంకట దాసినలు వింత మేల విఘ్నేశ ఇందురా గణనాయకానికి వందనం ఇదిగో దేవ. శ్రీమద్రమారణ గోవిందో. శారదాంబ నీవు నాదు జిమ్మాజేరి పలుకవినా, జిమ్మాజేరి పలుకవి, మారు మాటలేక నాతో మనసునందు నిలువవే. ధరను పల్లవి మల్లిపురమున సూటిగా నివసించిన, బలసూటిగా నివసించిన అమ్మా నా నాలుకపై నాటి ఉండుమా, ఓ జననీ నా నాలుకపై నాటి ఉండుమా. శ్రీమద్రమారణ గోవిందో. హరిని మరువుమురా కుమారా, పేరునుడు మోరా నతనయ. హరిని మరువనే వజనని పేరు మరువనేన తల్లి. కోపగించును రామి తండ్రి, కొట్టి చంపును రా ప్రహ్లాద. కోపగించు తేమ తండ్రి కొదవగలదమ్మా హరుండగా. మనకు పగవాడు విరోధి, హరిని దలుపకురా కుమార. నీకు పగవాడే వజనని నాకు దేవుడేన తల్లి. ఎంత చెప్పినా వినావు ఏమి చేతునురా ప్రహ్లాద. ఎంత చెప్పినా వినాను హరిని మరువనేన తల్లి.
దండించురా నిన్ను దశరథ తనయుడు, దండించురా నిన్ను దశరథ తనయుడు, దండించురా నిన్ను దశరథ తనయుడు. చల్ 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 చ చల్ చల్. దండించురా నిన్ను దశరథ తనయుడు, దండించురా నిన్ను దశరథ తనయుడు. నాలుగోలో తిరిగేది చేసేదంతే అడుగు మీదనే. లారా చూడవే కంసల్ల కోడల నలంక చూడవే ఓ సీత ఓ దేవి. నీలంక వేలనురా నీవు నాకెందుకురా, వలదన్న మా వదినే మండువదారుండగను. వలదు వలదని ఏవు వరుసాలు తెలిపేవు, వలదు వలదని ఏవు వరుసాలు తెలిపేవు, వలదన్న పొరపాట్లు వచ్చునే ఓ సీత. పొంగకురో రావణుడా పొంగకురో రన్నయ్యా, పొంగకురో రావణుడా కొంగకురో రన్నయ్యా. నల్ల నల్లని వాడే నరుడాటే ఇప్పుడు నన్నేమి చేయునే ఓ సీత ఓ దేవి. నరుడు కాదన్నయ్యా నారాయణమూర్తడు, నరుడు కాదన్నయ్యా నారాయణమూర్తడు, నిన్ను జంపుట కొరకై ఇలపై జన్మించినాడు. ఒంటి శిరసు వాని బంటు తన మేలానే, ఒంటి శిరసు వాని బంటు తన మేలానే, నవ్వక్క శిరసులు నాకు గలవే సీత. నీ 20 అస్త్రములు విరిగిపోనన్నయ్యా, నీ 20 అస్త్రములు విరిగిపోనన్నయ్యా, నీ 10 శిరసులు పగిలిపోనన్నయ్యా. వశిగా భద్రాద్రి దాసునే రామ, వశిగా భద్రాద్రి నేలిన రామ, దండించురా దశరథ తనయుడు, దండించురా నిన్ను దశరథ తనయుడు. ఆపేసిన. అయ్యా నా పాము చూడుమయ్యా, పామలోడినయ్యా నా పాము చూడుమయ్యా. అల్లంత పొద్దు కాడ ఊరందరు గుంపులు కూడా, అల్లంత పొద్దు కాడ ఊరందరు గుంపులు కూడా, పడిగ మీద కర్ర పెట్టి పట్టినాను కోడె సాసు, పామలోడినయ్యా నా పాము చూడుమయ్యా. గోచి రంగారెడ్డి గారి ఓమిదొడ్డి పుట్టలోనే, గోచి రంగారెడ్డి గారి ఓమిదొడ్డి పుట్టలోనే వల చేసి పట్టినాను పామలోడినయ్యా నా పాము చూడుమయ్యా. నందిరెడ్డి చెంచిరెడ్డి చెన్నమ్మ గుంతలోనే, నందిరెడ్డి చెంచిరెడ్డి చెన్నమ్మ గుంతలోనే వల చేసి పట్టిన నల్లంత పొద్దు కాడ ఊరందరు గుంపులు కూడా, కామందులందరూ కూడా, ఆ పడిగ మీద కర్ర పెట్టి పట్టినాను కోడె సాసు, పామలోడినయ్యా నా పాము చూడుమయ్యా అని ఇంకా తిరుగుతుంది అది అడుగు మీద.